ఇప్పుడు మనం బాగుంటేనే కదండి పది మందిని బాగు చేసేది మనమే భక్తి లేకుండా మనకే దేవుని యొక్క భయం లేకుండా మరి చాలా మందికి ఏముండాలి తెలుసా దేవుళ్ళు ఉండాలంటే భయం ఉండాలి భక్తి ఉండాలి భక్తుణ్ణి భయం లేకున్నా భయం ఉండి భక్తి లేకున్నా అది విడదమే అల్లెలు స్థుతి మై మా ఎల్లప్పుడు దేవుని స్థుతిస్తాను అని ప్రార్థిస్తున్నావు ఈడ ప్రార్థించే ఆడవని దొంగతనాలు చేస్తావు అది భయం లేకపోతే ఈ భక్తి ఎందుకు ఇంకా ఈ భక్తి చేయడం విన్నే కదా ఈడ పాపం ఒప్పుకుంటున్నావు ఆడవని పాపం చేస్తున్నావు ఇంకా ఈ భక్తి చేయడం ఎందుకు కదా నువ్వు భక్తి అనేది ఏంటంటే నువ్వు ఏది చేస్తున్నావో అది నువ్వు క్రియరూపంగా లోకంలో చూపించాలి ఏమంట అన్నం ఉండేసి మనం పొయ్యి మీదనే పెడితే మన కడుపులోకి రాద అది మనం తెచ్చుకొని మరలా తింటేనే అది మన కడుపులోకి వస్తాడు అట్లాగా భక్తి చేసిన ఈ భక్తిని మనం లోకంలో లూయ ఏసయ్య చెప్తాడు అన్యజనుల ఎదుట మీ వెలుగు ప్రకాశంపనీయుడు ఇదిగో నేను లోకమునకు వెలుగై ఉన్నారంటాడు ఇదిగో మీరు లోకమునకు వెలుగై ఉన్నారంటాడు ఎందుకు ఒకప్పుడు చీకట్లో ఉన్నారు ఒకప్పుడు పాపంలో ఉన్నారు శాపంలో ఉన్నారు కొట్టబడి ఉన్నారు నెట్టబడి ఉన్నారు దరిద్రంలో ఉన్నారు సాతాను అధికారంలో ఉన్నారు అయితే మీరు వెలుగులోకి వచ్చారు వెలుగులోకి వచ్చిన మీరు వెలిగించబడ్డారు వెలిగించబడ్డ మీరు వెలుగుగా ఉండాలి అనేకులను వెలిగించాలి ఏమండి దారి తప్పు పోతున్న వారికి ఆలోచన చెప్పాలి పాప మార్గంలో నడిచిన వారికి ఇది పాపం అని చెప్పాలి తప్పు చేస్తున్న వారికి ఇది తప్పని చెప్పాలి ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టాలి దిక్కు లేని వారిని ఓదార్చాలి ఇదే కదా దేవుడు చెప్పింది ఇది చేసిన పాపములను ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు ఈరోజు పాపములు చేసేవారిని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు ఎంత పెద్ద పాపం అంటే వాడి నరకం పోయినప్పుడు పోతూ పోతూ వీళ్ళు కూడా పట్టుకొని పోతాడు దేవుడు అంటాడు వాణి కూడా వాడుకరా ఎందుకంటే వానే కదా నీకు గైడెన్స్ ఇచ్చింది నేను పాపం చేయను కానీ పాపం చేసిన వారికి హెల్ప్ చేస్తాను నేను దొంగతనం చేయను కానీ దొంగతనం చేసిన వారికి హెల్ప్ చేస్తా వారికి ఒకటి పడితే హెల్ప్ చేసిన వారికి ఎన్ని పడతాయి రెండు వాడతాయి